హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నేను మీకు బెల్లంతో రవ్వ లడ్డు ఎలా తయారు చేయాలో చూపిస్తానండి. 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. కాజు వేసుకుందాము. ఎండు ద్రాక్ష వేసుకుంటున్నాను. రోస్ట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. వేగినాయండి, ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. 2 కప్పుల బొంబాయి రవ్వ తీసుకుంటున్నాను. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. 2 యాలకులు దంచి వేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి పావు కప్పు వేసుకుంటున్నాను. దాదాపు 15 నుంచి 20 నిమిషాలు పట్టిందండి రవ్వ వేగడానికి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము ఈ రవ్వనంతా. 2 కప్పుల రవ్వకి 1 కప్పు బెల్లం పడుతుందండి. 2 స్పూన్ల నీళ్లు పోసుకుంటున్నాను. బెల్లం కరిగిందండి. ఇప్పుడు రవ్వలోకి వేసుకొని కలుపుకుందాము. గోడంబి ద్రాక్ష వేసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెం పాలు వేసుకుంటూ లడ్డూలాగా చుట్టుకోవాలండి. ప్రతి ఒక్కటి ఇలా లడ్డూలాగా చుట్టుకోవాలండి. ఎంతో టేస్టీగా ఉండే రవ్వ లడ్డు రెడీ అయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.